గుణింతాల హరివిల్లు ఉంది కదా బోర్డు మీద, దాని మీద కొన్ని అచ్చులు ఉన్నాయి, ఆ నుంచి అమ్మహ వరకు.
ఉంది సార్.
వాటితో మనం కొన్ని హల్లులను తయారు చేద్దాం, ఓకేనా?
Okay sir.
First ఎవరు వస్తారండి? వు. మా గుడింతంలో వు. ఏం చెప్పమ్మ అది?
ము.
Very good. Next రు. కా గుడింతంలో రు.
క్రు.
క్రు. Very good. Next రూ. జా గుడింతంలో. నెక్స్ట్ I కాగుడింతంలో. నెక్స్ట్ ఓ జాగుడింతంలో.
జో.
Very good. Next ఆ కాగుడింతంలో.
కా.
Very good. Next ఈ కాగుడింతంలో.
Key.
Very good. Next ఏ గాగుడింతంలో.
కే.
Very good. Next ఆ చాగుడింతంలో. Very good. Next ఈ నాగుడింతంలో.
ని.
Very good. Next ఊ రాగుడింతంలో.
రు.
Very good. Next ఏ కాగుడింతంలో. నెక్స్ట్ ఓ జాగుడింతంలో. నెక్స్ట్ ఔ కాగుడింతంలో.
కౌ.
నెక్స్ట్ అం చాగుడింతంలో.
చం.
చం. నెక్స్ట్ ఊ కాగుడింతంలో.
కు.
Very good. Next వు గాగుడింతంలో.
గు.
నెక్స్ట్ ఈ గాగుడింతంలో.
గీ.
వెరీ గుడ్. చాలమ్మా. ఆ విధంగా మనం ఆయన గుడింతాల హరివిల్ని చేస్తాం.